Hi, hello, how are you? Hi ముసలి పెంటి పెరుగు పెద్ది, ఏం చేస్తున్నావు? ఏ అబద్ధంతో రావాలా అని ప్లాన్ చేస్తున్నావా? ఏ అబద్ధం చెప్పుకుంటా లైవ్ పెట్టాలా అని చూస్తున్నావా? ఏ అబద్ధం చెప్పుకుంటా ఎలా మోసం చేయాలి, ఆ చరిత్ర సాక్ష్యాన్ని ఎలా తిట్టాలి, ఏ అబద్ధం చెప్పి ఆమె మీద ఒక నిందేసి తిట్టాలని ప్లాన్ చేస్తున్నావా? లేకపోతే అబద్ధాలు చెప్పుకుంటా ఒక వీడియో తీసి ఇతన్ని ఎవరు ఇంటర్వ్యూ చేశారు అని ఆ వీడియోని వాళ్ళ వాళ్ళ వేరే ఛానల్లో పోస్ట్ చేయాలని ప్లాన్ చేసుకుంటున్నావా? నీ పని అదే కదా, నీ పని అడగటమే కదా నీ పని. ఒకళ్ళు డబ్బు సంపాదించుకుంటే ఓరలేక ఎడవటమే కదా నీ పని, అదే కదా. అందుకే నీ పని అలా ఉంది. నీ పని ఎప్పటికీ అలాగే ఉంటుంది, ఎప్పటికీ అలాగే ఉంటుంది. చెటపకురా చెడేవు అంటారు కదా, అలాగే ఎవరినో ఏదో చేయాలని చూసావు, కానీ ఏమైంది? నువ్వే చెడావు. అర్థమైందా? సామెతలు కొన్ని కొన్ని సామెతలు నాకు వచ్చు. చెడపకురా చెడేవు అంటారు, నువ్వే చెడిపోయావు. ఎవరో చెడిపోయారని చెప్తా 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 నువ్వే ఏమైంది? చెడిపోయావు. అది నీ సిచ్యువేషను, అది నీ గతి. అర్థమవుతుందా? అర్థమవుతుందా నీకు? ఏదో ఇంటర్వ్యూ ఇచ్చేసాను, ఏదో సాధించేసాను, నేను ఫుల్ సక్సెస్ అయిపోయాను, ప్రపంచం మొత్తం నా గురించి చెప్పేసుకుంటారు అని ఓ ఇదైపోయావు. అసలు నీ గురించి ఏంటి ఎవ్వరు చెప్పుకోరు. ఏమని చెప్పుకుంటా ఆ పెరుగు పచ్చడి ఆమె గురించి చెప్పుకుంటారు, కానీ నీ గురించి ఏంటి అసలు ఎవ్వరు చెప్పుకోరేంటి? ఒక్క ఛానల్ అయినా నీ గురించి చెప్పాలి కదా, అసలు నీ గురించి ఎవ్వరు చెప్పరేంటి? ఆమె పోరాడుతుంది, ఆమె ఇది చేస్తుంది, ఆమె అలా చేస్తుంది, ఇలా చేస్తుంది, పాపం చాలా కష్టపడుతుందని ఎవరు నీ గురించి చెప్పుకోరేంటి? నీ గురించి ఎవరు చెప్పుకోరేంటి? నీ గురించి నువ్వే డప్పేసుకుంటావు. కనీసం ఒక ఛానల్ కాకపోతే ఒక ఛానల్ అయినా చెప్పాలి కదా నీ గురించి. ఒక్క ఛానల్ వాళ్ళు కూడా నీ గురించి చెప్పరు. ఇప్పుడు ఏం చేస్తావంటే డబ్బు ఇచ్చి, నేను అన్నందుకు ఏం చేస్తావంటే వేరే ఛానల్కి డబ్బు ఇచ్చి నీ గురించి చెప్పమని చేస్తావు. డబ్బు ఇచ్చి నీ గురించి చెప్పడానికి ట్రై చేస్తావు. నేను ఇలా అన్నాను కదా అన్నందుకు అది ఆ పని చేస్తావు. <laughs> చూసావా? ఆ పెరుగు పచ్చడి గురించనే చెప్పుకుంటారేమో, అసలు నీ గురించి ఎవ్వరు చెప్పరు. అసలు నిన్ను ఎవరు దేకరు. ఏదో నువ్వేదో వాగుతున్నావు, ఏదో ఏంటో ఏదో నీ బాధ ఏంటా అని నిన్ను చూస్తా తప్ప, అంతేగాని నువ్వేదో పోరాడుతున్నావు, నువ్వేదో ఇచ్చేస్తున్నావు, సంఘానికి నువ్వేదో ఉద్ధరించి పనులు చేస్తున్నావు అనేది నిన్ను ఎవ్వరు చేయట్లేదు. చూసావా? అసలు నిన్నెవ్వరు దేకరు, నిన్ను అసలు నిన్ను ఎవ్వరు పట్టించుకోరు. అసలు నీ గురించి ఎవ్వరు మాట్లాడడానికి ఇష్టపడరు. నీ గురించి మాట్లాడితే వాళ్ళకి పరువు తక్కువ అనేసి నీ గురించి ఎవ్వరు మాట్లాడరు. నీ గురించి మాట్లాడితే వాళ్ళ పరువు తక్కువ అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే నువ్వు చాలా నీచంగా మాట్లాడతావు కదా, అలాంటిది నీ గురించి మాట్లాడడానికి చాలా పరువు తక్కువ అని నీ గురించి ఎవ్వరూ మాట్లాడడానికి అస్సలు ఇష్టపడరు. అర్థమవుతుందా నీకు? అర్థమవుతుందా?
ముసలి పెంటి, ముసలి పెరుగు పెంటి, అర్థమవుతుందా నీకు? నీ గురించి ఎవ్వరూ మాట్లాడరు. నీ గురించి నువ్వే డప్పేసుకోవాలి. నీ గురించి నీ దండుపాలెం బ్యాచే డప్పేసుకోవాలి. అమ్మా నువ్వు సూపర్ అమ్మా, అమ్మా నువ్వు డూపర్ అమ్మా, అమ్మా నువ్వు కేక్ అమ్మా అని నీ దండుపాలెం బ్యాచే నీకు డబ్బేస్తారు. నీ గురించి ఎవ్వరూ డప్పారు. అంటావు కదా డూపరమ్మ, సూపరమ్మ, కేక్ అమ్మ, అమ్మమ్మ అని. అలాగే నీ బ్యాచ్ కూడా అమ్మా సూపర్ అమ్మా, అమ్మా డూపర్ అమ్మా, అమ్మా నువ్వు రాకపోతే మాకు ముద్ద దిగట్లే అమ్మా, అమ్మ నువ్వు రాకపోతే మాకు బెంగపట్టి జ్వరం పట్టుకుందమ్మా, అమ్మా అమ్మా అనుకుంటా నీ దండుపాలెం బ్యాచే నీ ఫేక్ ఐడీసే, నువ్వు క్రియేట్ చేసిన ఫేక్ ఐడీసే ఇలా మాట్లాడతారు. అంతేగాని నీ గురించి ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా మాట్లాడరు. అర్థమవుతుందా? పెరుగు ముసలి పెరుగు పెంటి, అర్థమవుతుందా? <laughs> అది నువ్వు, అది నీ సిచ్యువేషను. ఏదో సాధించేశాను, ఏదో పొడి చేశాను, ఏదో ఎక్కడికో వెళ్ళిపోయాను, ఎక్కడికో వెళ్ళిపోయాను అనుకున్నావు. ఎక్కడికి వెళ్ళలే, ఇంకా పాతాల్లోకి వెళ్ళిపోయావు. అర్థమవుతుందా? పాతాళంలోకి వెళ్ళిపోయి నువ్వు. ఎందుకు చెప్పు? సోషల్ మీడియా నెంబర్ పెట్టుకున్నావు కదా అడుక్కోవడానికి, అలా అడుక్కో. అమ్మా వందమ్మా, అమ్మా వందుంటాం ఇయ్యమ్మా, వందయ్యా వందా వంద అడుక్కో. అది ఆ పని చేయి. ఇంకెందుకు చెప్పు? ఈ వీడియోస్ ఎందుకు, ఈ లైవ్ ఎందుకు, ఎందుకు చెప్పు? అడుక్కో. నెంబర్ పెట్టావు కదా, నేను కాబట్టి నెంబర్ పెట్టాను, ఎవరు నెంబర్ పెట్టలేరు, నేను కాబట్టి ధైర్యంగా నెంబర్ పెట్టానని ఓ చెప్పుకుంటున్నావు కదా. అవును, నువ్వు కాబట్టే పెడతావు నెంబరు. అంత తెగించి ఎవరు పెట్టరు, అంత తెగించి సోషల్ మీడియాలో నెంబర్ పెట్టుకుని ఎవరు అడుక్కోరు. నువ్వు కాబట్టి ధైర్యంగా పెట్టు అడుక్కోవడానికి. ఏ షబా పీష్, నువ్వు గ్రేట్ ముసలి పెంటి, నువ్వు గ్రేట్. నువ్వు కాబట్టి నెంబర్ పెట్టు అడుక్కోవడానికి. నీ అంత ధైర్యం ఎవ్వరికీ ఉండదు, నీ అంత తెగింపు ఎవ్వరికీ ఉండదు. అలా సోషల్ మీడియాలో నెంబర్ పెట్టుకుని అడుక్కోవడానికి తెగింపు ఎవ్వరికీ ఉండదు. నువ్వు కాబట్టి పెట్టు. గ్రేట్ గ్రేట్ ముసలి పెరుగు పెంటి, గ్రేట్, నువ్వు చాలా గ్రేట్. అర్థమవుతుందా? నేను మెచ్చుకుంటున్నా నిన్ను, నువ్వు చాలా గ్రేట్ అని నేను నిన్ను మెచ్చుకున్నా. ఎందుకంటే నువ్వు కాబట్టి నెంబర్ పెట్టావు. వందేస్తున్నారా? వందలు వందలు వందలేస్తున్నారా? పాపం ఏంటమ్మా కొంచెం ఆమె కాబట్టి నెంబర్ పెట్టింది. ఆమెకు సంబంధించిన ఉంటారు కదా సబ్స్క్రైబర్స్, ఆమె దండుపాలెం బ్యాచ్, ఆమె సబ్స్క్రైబర్స్ ఎవరు ఉంటారు పాపం. వెయ్యమ్మా వేయండి అమ్మా పాపం, వందేయండి అమ్మా, అడుక్కుంటుందిగా పాపం, తెగించి అడుక్కుంటుందిగా పాపం, వందేయండి అమ్మా పాపం ఆమెకి. ముసలి పెరుగు పెంటి చెప్పా, నీ సబ్స్క్రైబర్స్ చెప్పా నీకు వంద వంద వందేయమని, వంద వంద అందరూ వందలేయమని చెప్పా. నువ్వు ఏదో ఉద్ధరిస్తున్నావు కదా సంఘానికి, ఏదో ఉద్ధరిస్తున్నావు కదా సంఘానికి, ఏదో సేవలు చేస్తున్నావు కదా, మరి నీలాంటి దానికి వందేయాలి కదా. సంఘాన్ని ఉద్ధరించే నీలాంటి వాళ్ళకి వందేయాలి, దేశాన్ని ఉద్ధరించే వాళ్ళకి వందలు వద్దమ్మా. ఓ సబ్స్క్రైబర్స్ ఆమె సబ్స్క్రైబర్ దేశాన్ని ఉద్ధరించే వాళ్ళకి వందలేస్తారేమో, ఇవ్వకండి. ఇలాంటి సంఘాలు ఉద్ధరించే వాళ్ళకి వందలేయండి, అర్థమవుతుందా? ఏం వల్ల మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తుందంట, అందుకే ఏం వందేయండి. మన దేశాన్ని కాపాడే ఉంటారు ఆర్మీ వాళ్ళకి, మనం కాపాడే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇయ్యద్దు వందలు. మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది కదా, మిడ్ నైట్ ఎంటర్టైన్ చేస్తుంది కదా, దీనికి వేయండి 100. దీనికి వేయండి 100. దేశాన్ని ఉద్ధరించే వాళ్ళకి వేయబాకండి వందలు, దీనికి వేయండి 100. నీకు ఉండాలి, నీకు సంబంధించిన వాళ్ళకు ఉండాలి, నీ దండుపాలెం బ్యాచ్ ఉండాలి. సెన్స్ అస్సలు ఉండదు నీకు ఉండదు, నీ బ్యాచ్ కూడా అస్సలు అంటే అస్సలు ఉండదు. బుర్రలు ఉండవు, ఏముండవు. నువ్వు తానా అంటే తందానా తానా తందానా అనుకున్న బ్యాచ్ మీరంతా. నువ్వేదో వదిలిస్తున్నావు అంట, వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ చేస్తున్నావు అంట. 3 hours entertainment చేస్తున్నావు కాబట్టి మనం వానికి 100 వేయాలని వందన సలహా నీకు. ఎంటర్టైన్మెంట్ 3 hours entertainment అంట. సినిమాకి వెళ్ళి ఎంటర్టైన్మెంట్ అవుతారు కదా, అలాగే ఏమో మనకి ఎంటర్టైన్మెంట్ చేస్తుంది మిడ్ నైట్ లైవ్ పెట్టి, అందుకే ఇంక డబ్బులు వేయండి అని ఆమె సలహా ఇస్తుంది. నువ్వేం అడుక్కుంటావు. సూపర్, సరిపోయారు. ఏదంటే దొందుకు దొందు అని సరిపోయారు. ఇద్దరికిద్దరు నువ్వు వాళ్ళు సరిపోయారు. దండుపాలెం బ్యాచ్ నువ్వు. ఇక ఏంటి నువ్వు ఇంటర్వ్యూ పెట్టేసరికి ఆ cherry sathakshi అందరూ వేసేస్తారు, ఫుల్గా ఇదైపోతారు, ఫుల్ బయటకు లాక్కొస్తారని ఓ కళ్ళ గంటా ఉన్నా అనుకుంటా. ఏమైందమ్మా ముసలి పింటి, ఏమైంది? ఏం కాలేదేంటి? నువ్వు ఇంటర్వ్యూ చేసేసావు కదా, మరి ఏం కాలేదేంటి? ఆ ప్రతిరోజు వీడియోస్ చేసుకుంటుంది, కానీ ప్రతిరోజు వీడియోస్ చేసుకుంటుంది, ప్రతిరోజు వ్యూస్ వస్తున్నాయి, ఆమెకు డబ్బులు వస్తున్నాయి, మరి ఏం కాలేదేంటి? నువ్వు ఏదో అయిపోతుంది, మొత్తం బయటకు వచ్చేస్తుంది, ఫస్ట్లో ఏ పొజిషన్ ఉంటుందో ఆ పొజిషన్కి వచ్చేసింది అని ఏవో చెప్పావు, ఏవో స్టోరీస్ చెప్పావు. అదేం ఏంటమ్మా ముసలి పింటి, అదేం అవ్వలేదు కదా. నువ్వు ఏవో చాలా స్టోరీస్ చెప్పావు, ఆ స్టోరీస్ ఏం అవ్వలేదు కదా. అంటే నువ్వు చెప్పేని అబద్ధాల స్టోరీసా ముసలి పింటి? నువ్వు చెప్పేని అబద్ధాలేనా? నువ్వు ఒక్కటి కూడా నిజం చెప్పదా? చెప్పవా? ఎప్పటికీ నిజం చెప్పవా? అన్నీ అబద్ధాలు చెప్తావా? నేను ఏదో సాధించేసానని చెప్పి ఏమీ లేదా? ఎవరో ఒకతను, అదే విశ్లేషకుడు దాసరి విజ్ఞాన్ ఎవరు, అతను ఏం చెప్పాడు ఒక ఇంటర్వ్యూలో, ఆ పెరుగు పచ్చడి ఎవరిని కిడ్నాప్ చేసిందా, ఎవరిని చిట్టి పాడి ఎవరు మోసం చేసిందా, ఎవరిని ఎవరిని ఇంకా ఎవరిని ఇది చేసిందా, హత్య చేసిందా, అవి చేసిందా, అవి చేసిందా? ఏం చేయలే కదా. ఆమెకి సబ్స్క్రైబర్ ఫుల్గా ఉన్నారు కాబట్టి దాన్ని యూజ్ చేసుకుంది, దాన్ని వ్యాపారం కింద వాడుకుంది, డబ్బు సంపాదించుకుంటుంది. అంతేగాని ఎవరికి హాని చేయలే కదా. ఆమె అలా చేయడం వల్ల ఎవరికి హామ్ అవ్వలే కదా అని అతను చెప్పాడు. నిజమే కదా, నేను అదే అంటున్నా కదా. ఆమె చేసిన పనుల వల్ల, ఆమె యూట్యూబ్ వీడియోస్ పెట్టడం వల్ల ఎవరికి హామ్ అవ్వలేదే, ఎవరికి ఏం అవ్వలేదే, ఎవరు నష్టపోలేదే.
ఆమె వీడియోస్ పెట్టుకుని వండుకుంటా తింటా ఏవో ప్రమోషన్తో ఏవో చేసుకుంటా వెళ్తుంది అంతే తప్ప ఎవరిని కిడ్నాప్ చేయలేదు, ఎవరిని చిట్టి లేదు, పాడించలేదు, అవి ఏం చేయలేదు కదా. అతను చెప్పేది కరెక్టే కదా. విశ్లేషకుడు దాసరి విజ్ఞాన్ చెప్పింది కరెక్టే కదా. మరి నువ్వేంటి నష్టపోయారు, నా దగ్గరకు వచ్చారు, నష్టపోతే నీ దగ్గరికి ఎందుకు వస్తారు? నష్టపోతే వెళ్ళాల్సిన పోలీస్ స్టేషన్ కదా, నీ దగ్గరికి ఎందుకు వస్తారు? అక్కడే అర్థం కావట్లేదా నువ్వు చెప్పేది అబద్ధం అని? నష్టపోయిన వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తారు అంతే తప్ప నీ దగ్గరికి రారు. నీ దగ్గరికి వచ్చారో అది ఫేక్ అనే క్లియర్గా అర్థమవుతుంది. నీ దగ్గరకు ఎందుకు వస్తారు? నష్టపోయిన వాడు పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. నేను నష్టపోయాను, ఆమె చేసిన వాళ్ళు నేను నష్టపోయానంటే పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. నీ దగ్గర ఎందుకు వస్తాడు? నువ్వెందుకు సేవ్ చేస్తావు, నువ్వెందుకు చెప్పుకుంటావు? తెలియట్లేదా? అక్కడ క్లియర్గా తెలుస్తుంది అది అబద్ధం అని. నువ్వు ఏదో వాయిస్ పెట్టు, అది కూడా ఫేక్ అని క్లియర్గా తెలుస్తుంది, క్లియర్గా తెలుస్తుంది. నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఎప్పటికైనా బయటపడతాను, ఎప్పటికైనా బయటపడతాను 4 years నుంచి చెప్తున్నావు. ఎప్పటికి బయటపడతావు? నువ్వు వీడియో చేసిన నువ్వు యూట్యూబ్లో ఉన్న నాళ్ళు ఇదే మాట చెప్పి యూట్యూబ్ నుంచి నేను గెంటేసేప్పుడు పెడదాం అంటున్నాను కానీ ఎందుకు వెళ్ళిపోతున్నా కదా అందుకే పెట్టట్లే అని చెప్పి bye bye tata bye bye అని చెప్పి వెళ్ళిపోతావా? సోది కాకపోతే సోది కాకపోతే నువ్వు ఏమి నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలని, నువ్వు చెప్పేవన్నీ పరమా అబద్ధాలని క్లియర్గా తెలిసిపోతుంది. నీకు తెలియట్లేదా నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలని అసలు నీకు తెలియట్లేదా? ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అదే మాట చెప్పుకుంటూ ఎన్నాళ్ళు వీడియో చేస్తావు? నేను ఇంటర్వ్యూ చేసా కావుంది ప్రశాంతి, ఆమె ఏమంది అంటే నేను ఆమె గురించి, ఆమె పర్సనల్ విషయాల గురించి ఏం మాట్లాడను, కేవలం ఆ perugu pachadi aunty గురించి మాట్లాడతా, ఈమె గురించి ఏం మాట్లాడను. మరి ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు నీ గురించి మాట్లాడాలి, వాళ్ళ గురించి మాట్లాడాలి. నీ గురించి ఏం మాట్లాడను, వాళ్ళు మాట్లాడితే ఆమె అనవసరంగా ఇది అవుతుంది అని ఎలా అంటది? ఇంటర్వ్యూ చేసినప్పుడు నీ గురించి మాట్లాడాలి, అవతల గురించి మాట్లాడాలి. అక్కడ అర్థం కావట్లేదా అది ఫేక్ ఇంటర్వ్యూ అని? ప్రశాంతి అని చేసే ఆమె అర్థం కావట్లేదు ఫేక్ ఇంటర్వ్యూ అని. అది ఫేక్ ఇంటర్వ్యూ. నువ్వు ఒక వీడియో క్రియేట్ చేసి ఆమె ఛానల్లో పెట్టావు. ఆమె నువ్వు చెప్పింది ఎలా వింటా ఆహా ఆహా అలాగా ఓహో ఆహా ఆహా అనుకుంటే ఉందప్ప నేను ఎటువంటి క్వశ్చన్ చేయలేదు, ఏమీ చేయలేదు. మధ్య మధ్యలో అది ఇంటర్వ్యూలో అసలు మధ్య మధ్యలో ఆ వీడియో క్లిప్స్ చూపిస్తూ ఉంటారా? ఆ వీడియో క్లిప్స్ చూపిస్తూ ఉంటారా? అది ఇంటర్వ్యూవా? తెలియట్లేదా? ఇప్పుడు అది ఫేక్ అయినా అయి ఉండాలి, ఇప్పుడు లేకపోతే ఇంటర్వ్యూ చేయడం రాకపోయి ఉండాలి. ముందు ఆ ఇంటర్వ్యూ చేయడం నేర్చుకోమని, యాంకరింగ్ చేయడం నేర్చుకోమను, ఆ తర్వాత ఇంటర్వ్యూ చేస్తుంది. క్లియర్గా తెలిసిపోతుంది అది ఫేక్ ఇంటర్వ్యూ అని, క్లియర్ కట్గా తెలిసిపోతుంది. ఏదో ఫుల్గా వ్యూస్ వచ్చాయి కాబట్టి super super duper super duper అనుకుంటున్నావేమో, అది సక్సెస్ కాదు, ఫెయిల్యూర్. 100% అది ఫెయిల్యూరే. అది సక్సెస్ ఎప్పుడు అవుతుంది?
ఆమెకి ఎఫెక్ట్ అయితే అది సక్సెస్ అయినట్టు లెక్క. cherry sathakshi అన్న ఎఫెక్ట్ అయితే అది సక్సెస్ కింద లెక్క. ఆమెకి ఎటువంటి ఎఫెక్ట్ అవ్వలేదే, ఆమె హ్యాపీగా ఉంది, ఆమె పనుల ఆ వీడియోస్ ఆన్ చేసుకుంటుంది, ఆ వంట వండుకుంటుంది, ఆ బిజినెస్ ఆన్ చేసుకుంటుంది, ఆమెకి ఎఫెక్ట్ అవ్వలేదే, మాది సక్సెస్ ఎందుకు అవుతుంది? ఫెయిల్యూర్. ముసలి పెరుగు పెంటిది ఇంటర్వ్యూది 100% ఫెయిల్యూర్. అర్థమవుతుందా? నువ్వుది 100% ఫెయిల్యూర్. నువ్వెప్పటికీ ఫెయిల్యూరే. ఫెయిల్యూర్ కాబట్టి నువ్వు సోషల్ మీడియా అడుకుంటున్నావు. అర్థమవుతుందా? సోషల్ మీడియాలో అడుక్కుంటున్నావు నువ్వు ఫెయిల్యూర్ కాబట్టి. ఏంటి వేరే ఛానల్స్ వాళ్ళు కూడా నన్ను అడిగారు, ఇంటర్వ్యూ ఇమ్మంటారా వద్దంటారా? ఇవ్వు, ఎందుకు ఇవ్వు, అడిగినప్పుడు ఇచ్చేసాయి అడిగారంటున్నావు కదా. శాటిలైట్ ఛానల్స్ వాళ్ళు కూడా నన్ను ఇంటర్వ్యూకి రమ్మని అడిగారు, ఇమ్మంటారా వద్దంటారా, మీరు ఏం చెప్తే అది చేస్తానని చెప్తున్నావు కదా, ఇచ్చేసాయి ఇంటర్వ్యూ ఇచ్చేసాయి. నిన్నెందుకు ఇంటర్వ్యూ అడుగుతారు? నువ్వు ఏదో యూట్యూబ్ ఛానల్లో ఏదో నీకు తెలిసిన వాళ్ళ దగ్గర నువ్వు ఒక వీడియో చేస్తే ఆమెకి ఇచ్చేసి ఆ ఇంటర్వ్యూని పెట్టేసుకో ఇస్తా, అంతే తప్ప అది ఇంటర్వ్యూ కాదు. నిన్నే శాటిలైట్ ఛానల్ నేను ఇంటర్వ్యూ పిలవరు. నేను ఎందుకు పిలుస్తారు? నువ్వేమన్నా పెద్ద సెలబ్రిటీని పిలుస్తారా? నువ్వు పెద్ద సెలబ్రిటీని పిలుస్తారు, నోరుపితే బూతులు, అలాంటి దాన్ని నేను ఎందుకు పిలుస్తారు? మొన్న ఆ ఇంటర్వ్యూ అని చెప్పుకునే దాంట్లో వీడియోలో, ఇంటర్వ్యూ అని చెప్పుకునే వీడియోలో కంట్రోల్ చేసుకుంటూ మాట్లాడావు. నీ నోరుని బూతులు మాట్లాడకుండా కంట్రోల్ చేసుకుంటూ మాట్లాడావు. అది నువ్వు నోరిప్పితే చెత్త, నోరిప్పితే డస్ట్బిన్. నువ్వు ఒక డస్ట్బిన్, నీ నోరు ఒక డస్ట్బిన్, నువ్వు ఒక పెద్ద డంప్ యార్డ్. అలాంటి దాన్ని నిన్ను ఎవరు పిలుస్తారంట ఇంటర్వ్యూకి? ఏ శాటిలైట్ ఛానల్ వాళ్ళు పిలుస్తారంట ఇంటర్వ్యూకి? పిలిస్తే వెళ్ళమ్మా, అమ్మా ముసలి పెంటి వెళ్ళు, పిలిస్తే వెళ్ళు. సలహా అడిగావు కదా, ఏం చెప్తారు, వెళ్ళమంటారా వద్దంటారా సలహా అడిగావు కదా నీ దండుపాలెం బ్యాచ్ని. మరి నీ సలహా ఇవ్వలేదా నీ దండుపాలెం బ్యాచ్? ఎల్లమ్మా ఎల్లమ్మా, నువ్వు కాబట్టి నిన్ను కాబట్టి పిలిచారమ్మా ఎల్లమ్మా అనేసి నీకు సలహాలు ఇవ్వలేదా? ఇస్తారు కదా సలహాలు. ఎల్లమ్మా శాటిలైట్ ఛానల్లోకి ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళమ్మా, వెళ్ళు. సోది సోదని పరమ సోది. నువ్వంటే బిజీ అంట, ఫుల్ బిజీగా ఉన్నాను, అస్సలు ఖాళీ లేను. మొత్తం అన్ని పనులు పూర్తి చేసుకుని మా అమ్మాయిని పంపేసి ఇక కుదిరితే ప్రతిరోజు వీడియోలు, కుదిరితే ప్రతిరోజు మిడ్ నైట్ లైవ్లు చేస్తాను చెప్తున్నావు. చెయ్యి మిడ్ నైట్ లైవ్, నీకు అదే వచ్చు. Midnight live, midnight batch, midnight Dandupalem batch, మీరంతా మిడ్ నైట్ లేడీస్, మీరంతా మిడ్ నైట్. చాలామంది పనులన్నీ పగలు చక్కబెట్టుకుని పనులన్నీ పూర్తి చేసుకుని రాత్రి పడుకుంటారు. మీరేటో పగలంతా పడుకుని మిడ్ నైట్ లేడీస్ లాగా మిడ్ నైట్ మెలకు ఉంటారు. మరి మీ సంసారాలు ఉండవా? మరి మొగ్గుళ్ళు ఉండరా? పిల్లలు ఉండరా? నాకు అర్థం కాదు. నీ బ్యాచ్కి ఉండరా అర్థం కాదు. Midnight ladies, midnight ladies నిజంగా చెప్తే మీరంతా మిడ్ నైట్ లేడీస్.
పెట్టండి, లైవ్ పెట్టండి. మిడ్ నైట్ లైవ్ పెడతారు, మిడ్ నైట్ బ్యాచ్ పెడతారు, ఇంకా మిడ్ నైట్ వ్యవహారాలు పెడతారు. పెట్టండి, ఏం పెడతారు చూద్దాం. అస్సలు తగ్గేదిలే, అస్సలు భయపడేదే లేదు. అర్థమవుతుందా? అస్సలు నీకు అసలు భయపడేదే లేదు. నేను ఎటువంటి తప్పు చేయట్లేదు, ఎవరిని ఏమి నేను ఉన్నట్టే మాట్లాడుతున్నాను. నువ్వు నీ జోలికి వచ్చేదాన్ని కాదు. నువ్వు నా భయంకరమైన మాటలు, భయంకరమైన బూతులు, ఆ లాంగ్వేజ్ ఏంటి, అదేంటి, చిన్న చిన్న పిల్లల్ని పట్టుకుని ఎంత నానా మాటలు నానా కోతలు కూసావు. పెళ్ళి కావాల్సిన వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కానీ పెళ్ళి కావాల్సిన పిల్లల్ని పట్టుకుని ఎంత చండాలని మాట్లాడావు. అన్నీ అయిపోయాయి, తోటల్లో అన్నీ అయిపోయాయి, ఏమి లేదు, మొత్తం అయిపోయింది. అలాంటి మాటలా మాట్లాడేది? నీ వయసుకు తగ్గ మాటలైనా మాట్లాడేది నువ్వు? అలాంటి మాటలా మాట్లాడేది? ఎవరు ఎలాంటి వాళ్ళైనా కానీ మనం మాట్లాడే మాటలు పద్ధతిగా ఉండాలి. అంత నీచమైన మాటలు మాట్లాడతా నువ్వు. నువ్వు మాట్లాడే మాటకి నీ బ్యాచ్ సపోర్టా? అయిపోయినాయి అమ్మా, అన్నీ అయిపోయినాయి అంటావా? పైన చెప్పులు, కింద చెప్పులు, ఆ చెప్పులు, ఏంటా మాటలు, ఏంటా మాటలు? అసలు ఆడవాళ్ళలాగా మాట్లాడుతున్నావు నువ్వు, ఆడవాళ్ళలాగా మాట్లాడుతున్నారు మీరంతా. హనీ ఆమె చూడు, ఒక లైవ్లో ఎంత ఘోరంగా మాట్లాడిందో. ఇవా మీరు మాట్లాడుతున్న మాటలు? ఆడవాళ్ళు కూర్చుని మాట్లాడుతున్న మాటలు ఇవా? ఇవా ఈ చెత్త మాటలు మాట్లాడుకునేది? ఇవన్నీ మిగతా బ్యాచ్ వినసొంపుగా వింటున్నారా? వద్దమ్మా, ఇలాంటి మాటలు మాట్లాడకండి ఒక్కలేని చెప్తున్నారా? ఒక్కలేని చెప్తున్నారా? ఎంజాయ్ చేస్తున్నారు. అలాంటి మాటలు మాట్లాడితే మిగతా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. మధ్య మధ్యలో జెంట్స్ లైవ్లోకి వస్తారు, వాళ్ళ దగ్గర కూడా ఇలాంటి మాటలే. అసలు ఏంటి ఆడవాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు? జెంట్స్ దగ్గర మాట్లాడేసి మాటలు మాట్లాడుతున్నారా? ఇది ఏంటి ఇదంతా? ఈ వ్యవహారాలు ఏంటి? ఈ వ్యవహారం ఏంటి? నీకు అంతగా యూట్యూబ్ ఛానల్ నడపాలనుకుంటే ఏవో సూక్తులు చెప్పుకో, ఏవో మంచి మంచి మాటలు చెప్పు, అవి చెప్పు, ఇవి చెప్పు, అంతేగాని ఈ చెత్త ఏంటి? ఈ చెత్త మాటలు ఏంటి? ఈ వ్యవహారాలన్నీ ఏంటి? మిడ్ నైట్ లైవ్ పెట్టి ఇవి మాటలు, ఈ చెత్త మాటలు ఏంటి? చెప్పులు, ఆ చెప్పులు, ఈ చెప్పులు, వెనక చెప్పులు, ముందు చెప్పులు, ఆ చెప్పులు చెప్పులు ఏంటి? చిలుక తోటలు అన్నీ అయిపోయినాయి, పిల్లలు ఉన్నప్పుడు అన్నీ అయిపోయినాయి, చిన్న పిల్లలకి బోని చెప్పి చేస్తావా అని ఇంకొక తిట్టడం. ముస్కరైన పిల్లల్ని ఎలా తిట్టావు నువ్వు? చిన్న పిల్లల్ని పట్టుకుని ఎలా తిట్టావు? బోని చేసి ఏం చేస్తావా, చేసేస్తావా అని చిన్న పిల్లల్ని పట్టుకుని అలా మాట్లాడతావా? అవును మాట్లాడతావు, నీకు పిల్ల జల్లా ఉంటే నువ్వు అలాంటి మాటలు మాట్లాడు. నీకు అలా ఎవరు లేరు కాబట్టి నీకు అదేం తెలియదు, నీకు అమ్మతనం లేదు, ఏమీ లేదు నీకు. అందుకే నీకు అమ్మతనం లేదు కాబట్టి పిల్లల్ని పట్టుకుని అన్ని నానా మాటలు నానా కూతురు కోస్తున్నావు. అమ్మ అనే వాల్యూ నీకు ఎప్పటికీ తెలియదు, నీకు తెలియదు కాబట్టి చాలా చెత్తగా మాట్లాడుతావు నువ్వు.
నువ్వేదో అమ్మ అమ్మ అంటావు, నాకు అమ్మ, నాకు ఎంతమంది పిల్లలు ఉన్నారు, అంతమంది పిల్లలు ఉన్నారు, పిల్లలతో మాట్లాడే మాటలు నువ్వు మాట్లాడేది? పిల్లలతో కూర్చుని చెప్పలు చెప్పలు చెప్పులు అనుకుంటూ మాట్లాడతావు, అవేనా మాట్లాడేది? నన్ను చరిత్ర లక్షణం అంటావు, ఆ పిల్లలు రెడీ చేస్తారు, ఆ పిల్లలు రెడీ చేసి అమ్మని పిల్లలు రెడీ చేసి మురిసిపోతారు, ఇదేం వ్యవహారం అంటావు. మరి నువ్వేంటి పిల్లలు నా పిల్లలు నా పిల్లలు అని చెప్పుకుని వాళ్ళతో మాట్లాడే మాటలేంటి? చెప్పులు, పైన చెప్పులు, కింద చెప్పులు, వెనక చెప్పులు, ఇవా మాట్లాడేది? ఇవా మాట్లాడేది? నీ వయసు తగ్గ మాటలు మాట్లాడేవి ఇన్నాళ్ళు? 4 సంవత్సరాల నుంచి వీడియోస్ చేస్తావు, అసలు నీ వయసు తగ్గ మాటలు మాట్లాడేవా? నీ వీడియోలు ఏం చూసి ఏం నేర్చుకోవాలంట? నీ వీడియో చూసి ఏం నేర్చుకోవాలంట? నువ్వు అంటున్నావు, అవును అన్నావు, మరి ఆమె చూసి ఏం నేర్చుకోవాలంట అన్నావు, మరి నువ్వు నీ వీడియోస్ ఏం నేర్చుకోవాలంట? నువ్వు చెప్పే మాటలు విని ఏం నేర్చుకోవాలంట? మంచి బుద్ధులు ఏమున్నాయి నువ్వు చెప్పే దాంట్లో? అంత చెత్తే కదా, అంత భయంకర మాటలే కదా, ఏం నేర్చుకోవాలంట? నువ్వేం వదిలిస్తున్నావంట? ఇది వదిలిస్తున్నాను, పోరాడాను, ఇన్నాళ్ళు పోరాడానన్నావు, అసలు దేనికోసం పోరాడావు? డబ్బు కోసం పోరాడావు, డబ్బు కోసం ఆ వీడియో చూసుకుంటూ ఆమెను ఏదో ఇది చేస్తున్నట్టుగా బతికి ఇన్నాళ్ళు డబ్బు కోసం పోరాడావు. పోరాడి పోరాడి డబ్బు లాస్ట్కి ఏమైంది? ఫెయిల్యూర్ అయిపోయి నీకు డబ్బులు రావడం ఆగిపోయేసరికి సోషల్ మీడియాలో నెంబర్ పెట్టుకుని అడుక్కుంటున్నావు. లిటరల్గా నెంబర్ పెట్టుకుని పోయి అడుక్కుంటున్నావు. ఏదో పోరాడేవంటే, ఏదో ఉద్ధరించావంట, అంటే ఈ ఎంటర్టైన్మెంట్ చేస్తుందంట, అసలు భయంకర పోరాటం చేస్తుందంట. వీళ్ళంతా బ్యాచ్ మాటలు. అమ్మా నువ్వు సక్సెస్ అయ్యావమ్మా, అమ్మ నువ్వు సక్సెస్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా, నువ్వు సక్సెస్ అయ్యావమ్మా, ఆ పూర్ణామ చేసింది ఏం లేదమ్మా, నువ్వే సాధించావమ్మా, నువ్వే మొదలు పెట్టావమ్మా. ఏంటివి? ఏం సాధించావు? ఏం దేనికోసం పోరాడావు? ఏం చేసావు? నీ కంగ్రాచులేషన్ చెప్తున్నారు. దేశం కోసం పోరాడేవా? దేనికోసం పోరాడేవు? దేశం కోసం పోరాడేవా? అసలు మొన్న జరిగిన ఫ్లైట్ దాంట్లో యాక్సిడెంట్లో నువ్వు దాంట్లో ఉన్నా పోయేది, నువ్వు ఉన్నా పోయేది. దాంట్లో సగం యూట్యూబ్లో సగం బూతులు మాట్లాడే మనుషులు ఉండేవారు కాదు. నువ్వు నీ ఆశలు, నువ్వు నీ చేష్టలు, పెద్దరికం లేదు, పాడు లేదు. పూజలు అంట పూజలు. నేను హిందూ ధర్మం పాటిస్తాను, అవి పాటిస్తాను, ఈ పాటిస్తాను అంటూ అసలు నువ్వు హిందూ ధర్మం పాటిస్తావా? తెలుసా నీకు హిందూ ధర్మం ఏంటో నీకు తెలుసా? ఖచ్చితంగా చెప్తున్నాను, నువ్వు పాటించవు, అసలు నీకు తెలీదు. పైన బొట్టు కింద పెట్టు పెట్టుకుని నేను పూజలు చేస్తున్నాను, నేను పూజలు చేస్తున్నాను, నేను పవిత్రమైన పూజలు చేస్తున్నాను, ఆ పూజ చేస్తున్నాను, ఈ పూజ చేస్తున్నాను చెప్పుకుంటావు అంతే, ఏమీ లేదు. మాటే కదా, చెప్పుకుంటే పోలే, అలా చెప్పుకుంటున్నావు. నేను పూజ చేస్తాను, నేను అది చేస్తాను, నేను ఇది చేస్తాను, ఇంట్లో పనులు నేనే చేసుకుంటాను, మా అమ్మాయి వచ్చింది, డెలివరీ అయింది, పనులన్నీ చేసుకుంటున్నాను, అది చేస్తాను. మాటలకేముంది, మాటలే కదా, చెప్పుకుంటే పోలే, మాట్లాడుతున్నావు. ముందు నీ వెనక ముందు చూసుకో, నీకు వెనకన్న గోతులు, పక్కన్న గోతులు, పైన గోతులు మొత్తం చూసుకో, అవి పూడ్చుకో. ఆ తర్వాత ఇంకొకరి గురించి మాట్లాడు.
నీ చుట్టూతో గోతులు పెట్టుకుని నువ్వు ఇంకొకరు నేను ఎలా అంటావు? హిందూ ధర్మాన్ని పాటిస్తాను పాటిస్తాను అంటావు, గుండు కొట్టించుకున్నా అంటున్నావు. మరి హిందూ ధర్మం పాటించే వాళ్ళు గుండు కొట్టించుకుంటారా? గుండు కొట్టించుకుంటారా? తెలీదా? ఎంత హిందూ ధర్మం పాటించేవాళ్ళంటే ఆడవాళ్ళని గుండు కొట్టించుకోరట. తెలీదా నీకు ఆ విషయం? పాటిస్తాను పాటిస్తాను అంటే ఏం పాటించావు? ఏం పాటించావు? పెద్ద పాటించే దానిలో మాట్లాడుతున్నావు. అన్ని గోతులే నీకున్న అన్ని, నీ చుట్టూతో అన్ని గోతులే. నీ బాగోతో నీ పై వాళ్ళు చెప్పారు, పక్కింటి వాళ్ళు చెప్పారు నీ బాగోతం ఏంటా అని. కనీసం మంచిగా కూడా ఏమో ఇంటికి వచ్చిన నువ్వు. అలాంటి దాన్ని నువ్వు నేనేదో నేను సాధ్యమైనంత వరకు అందరూ సహాయం చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అన్నావు. నువ్వా ఎంగిల్ చేతున్నా ఇలా ఇలా అంటే కింద పడితే ఎవరితే కాకులు తింటా ఇది తింటా అది ఆ భయం నీకు. అది నువ్వు, అది నీ క్యారెక్టర్. నువ్వేదో సాధించేసాను, ఉద్ధరించేసాను మాట్లాడుతున్నావు నువ్వు. నీ గురించి చెప్తున్నా, నీ గురించి నువ్వే బయట పెట్టుకున్నావు. ఆ లైవ్లు పెట్టుకుని నీ గురించి నువ్వే పెట్టుకుని నీ బండారం నువ్వే బయట పెట్టుకున్నావు. నీ బండారం నువ్వే బయట పెట్టుకున్నావు. అసలు బయటకు ఎలా వచ్చింది? నీ మెండుగడు లాయరు, నువ్వు ఎన్నో మెండుగత్తువు, అవన్నీ బయటకు ఎలా వచ్చింది? నీ వల్లే వచ్చింది. మాట్లాడితే court case court case court case అంటావు. అక్కడ అర్థమైపోయింది ఎందుకు ఇప్పుడు కోర్టు కేసు కోర్టు కేసు అంటే ఆలోచిస్తే అర్థమైంది. అది లేకపోతే నా ఇంట్లో పోలీస్ స్టేషన్ ఉంటుంది, నా ఇంట్లో కోర్టు ఉంటుందని చెప్పుకుంటూ ఉంటావు. మాట్లాడితే కేసు పెడతా, మాట్లాడితే వాళ్ళ మీద కేసు పెడతా, వీళ్ళ మీద కేసు పెడతా, అవి సేవ్ చేశాను, ఆ కామెంట్ సేవ్ చేశాను, ఆ వీడియో నేను సేవ్ చేసుకున్నాను, అవన్నీ సేవ్ చేసుకున్నాను, అవన్నీ తీసుకెళ్ళి స్టేషన్లో పెడతాను, వాళ్ళ మీద కేసు పెట్టాను, వీళ్ళ మీద కేసు పెట్టాను, ఎప్పుడు కేసు పెట్టా అంటూనే ఉంటావు. కానీ ఎవరికి ఏం కాలేదేంటి మరి? ఎవరికి ఏం అవ్వలేదేంటి? ఆ cherry sathakshi మీద ఇన్ని ఇన్ని కేసులు పెట్టాను, మరి ఏం కాలేదేంటి? ఎందుకు అవుతుంది? నువ్వు అన్నీ అబద్ధాలుగా చెప్పేది, అన్నీ అబద్ధాలు. నోరు పితే అబద్ధం, నోరు పితే చెండాలం. మానవా అబద్ధాలు చెప్పడం మానవా? నీ పుట్టుకతో వచ్చింది మరి అబద్ధాలు చెప్పడం అనేది నీకు పుట్టుకతో వచ్చింది. అది పోతే కానీ పోదు, అది పుట్టుకతో వచ్చింది, పోయేదాకా ఉంటుందట. అలాగే నీ పుట్టుకతో వచ్చింది అబద్ధం, పోయేదాకా నువ్వు అలాగే అబద్ధాలు ఆడుతూనే ఉంటావు. ఎందుకు పాపం పోయే ముందు ఎందుకు ఇలాంటివన్నీ? నెంబర్ పెట్టుకున్నావు, అడుక్కుంటున్నావు, అడుక్కుంటూ ఉండు. ఇంక లైవ్లు ఎందుకు, వీళ్ళు ఎందుకు? నెంబర్ పెట్టావు కదా, అక్కడ పైన ఏంటి ఏదో ఇక్కడ పోస్టులు పెడతా ఉండు. నెంబర్ పెట్టాను, డబ్బులు వేయండి డబ్బులు వేయండి అందరూ గుర్తు చేస్తూ ఉండు, డబ్బులు వేస్తూ ఉంటారు, అవి డ్రా చేసుకుని తింటా ఉండు. కానీ అంతే, మనకి అంతకుమించి ఏం చేయగలవు నువ్వు? నీ బండారు మొత్తం బయటకు వచ్చేసింది కదా. ఇంక లైవ్లు పెట్టాలంటే ఏదో ఒక కొత్త కంటెంట్ వెతుక్కుంటూ రావాలి నువ్వు, ఏదో ఒక అబద్ధం వెతుక్కుంటూ రావాలి. ఆ వెతుక్కుంటూ వచ్చి మళ్ళీ లైవ్లు పెట్టి ఆ అబద్ధాలు మాట్లాడాలి. ఎన్నాళ్ళు ఇలా చేస్తావు నువ్వు? మాట్లాడినంత కాలం నేను వదలా, నేను నిన్ను వదలా.